ఫేస్బుక్ లైవ్కి స్వాగతం. అందరూ కూడా లైవ్కి వస్తున్నారని నమ్ముతున్నాను. ఆ, దేవుని మహాకృపను బట్టి మీరు అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. చాలా సంతోషం, మనం ఈ విధంగా ప్రతిరోజు ఫేస్బుక్ లైవ్ ద్వారా అలాగే యూట్యూబ్ లైవ్ ద్వారా కూడా మనం అందరూ ఈ విధంగా కడు కలుసుకొని ఆ, ఈరోజు ఒక విశ్వాస నడక గురించి మనం ధ్యానం చేస్తున్నాం. సో దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎలా నడవాలి? విశ్వాసంతో మనం నడవాలి. So waiting for you all to come back on live. So తప్పక ఈ లైవ్ని ఇతరులకు కూడా మీరు షేర్ చేయండి. ఆ, యూట్యూబ్లో, లేక ఫేస్బుక్లో, లేక ఇన్స్టాగ్రామ్లో, లేక వాట్సాప్లో మీరు షేర్ చేస్తే మిగతా వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. సో చాలా సంతోషం. దేవుని వాక్యానికి మీకున్నటువంటి శ్రద్ధను బట్టి, మీకున్నటువంటి ఆసక్తిని బట్టి I just want thank God. దేవుడికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా దేవుని సన్నిధానంలో మనం అందరం కూడా విశ్వాసంతో, మన పేరే విశ్వాసం, విశ్వాసంతో మనం ప్రయాణం చేయగలిగినటువంటి వారంగా మనం ఉండాలి. విశ్వాసం అనగా ఏమిటో మనం చూసాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదకొండో అధ్యాయం మనం చూసినట్లయితే, హీబ్రూస్ చాప్టర్ లెవెన్ మనం చూసినట్లయితే పదకొండో అధ్యాయం మొదటి వచనం, విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. That is called faith. ఇవాళ విశ్వాసం అనేది దేని గురించి అయితే నువ్వు నిరీక్షిస్తున్నావో ఆ నిరీక్షిస్తున్నటువంటి వారి వాటి యొక్క నిజ స్వరూపం అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు. So that's faith is. ఈ విశ్వాసం అనేది మన జీవితంలోకి ఎలాగ వస్తుంది అంటే వినుట వలన వస్తుంది. బైబిల్ చెప్తుంది, వినుట వలన విశ్వాసం కలుగును. According to Romans chapter ten verse seventeen, వినడం బట్టి, వినుట క్రీస్తుని గురించిన మాట వలన. So by listening God's word, you and me get faith. దేవుని బిడ్డలంగా మన విశ్వాసంలో ఎలా నడవాలో ఒకవేళ నిన్న మీరు లైవ్లో వీక్షించుంటే, నిన్న రాత్రి అద్భుతమైనటువంటి ప్రార్థనా కూడికలు జరిగినాయి. ఆ ప్రార్థనా కూడికల్లో మొదటి వర్తమానంలో ఒక విశ్వాసి ఎలా నడవాలో ఆ మూడు విషయాలు మీకు చెప్పడం జరిగింది.
మూడు విషయాల్లో మొదటిది, ఒక విశ్వాసి ఒబీడియంట్గా జీవిస్తాడు. అది విశ్వాసం నాకు ఉంది అనడానికి రుజువు ఏమిటి అని అంటే, you will be obedient to God's word. అవిధేయత చూపించడం బట్టి మీరు దేవుడి మీద నమ్మకం లేదని అర్థం. ఇవాళ చాలామంది అవిధేయత చూపించి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. లోతు భార్య ఎగ్జాంపుల్ మనం చూసాం. నమ్మలానికి వెనక్కి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. కానీ అబ్రహాము నమ్మాడు, అందుకే అతను దీవించబడ్డాడు. దేవుడు అన్నాడు, నువ్వు నా మాట వింటే నువ్వు నీ బంధువుల్ని, నీ స్వజనుల్ని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్తే నిన్ను గొప్ప జనంగా చేస్తాను. నిజంగానే మనం చూస్తున్నాం అబ్రహాంని గొప్ప జనంగా, ఒక దేశంగా. జనము అంటే అర్థం దేశము అని అర్థం, country. I'm gonna make you a country అని. జనములు అంటే అర్థం దేశములు. నిన్ను ఒక జనంగా చేస్తాను, గొప్ప జనంగా, అ గ్రేట్ నేషన్గా చేస్తానన్నాడు. దేవుడు చేసి. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం, విశ్వాసం ఉంటే మన జీవితంలో విధేయత కలిగి మనం నడుస్తాం, దేవునికి లోబడతాం, ఆయన వాక్యానికి విధేయత చూపిస్తాం. మీరందరూ కూడా అటువంటి విధేయతతో నడవాలని మన ప్రభు మన అందరినీ కోరుకుంటున్నాడు. అలాగే రెండోది మనం విన్నాం, విశ్వాసం కలిగినటువంటి వారు ఓపిక కలిగి జీవిస్తారు. విశ్వాసము, ఓపిక, పర్సెవరెన్స్. విశ్వాసం పరీక్షకు నిలిచది, మీకు ఓపిక కలిగి చేస్తుంది. ఇవాళ మన జీవితంలో ఓపిక లేకపోవడానికి గల కారణం, చిన్న కష్టం వస్తే, చిన్న బాధ వస్తే, చిన్న అనారోగ్యం వస్తే, చిన్న ఇబ్బంది వస్తే మన నమ్మకం, మన విశ్వాసం సడలిపోవడానికి గల కారణం you not trusting God. నిజంగా నమ్మిన వారు ఓపిక కలిగి ఉంటారు. ఎగ్జాంపుల్ మనం చూసాం యోబు జీవితం. యోబు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆస్తి అంతా పోయింది, ఆరోగ్యం అంతా చెడిపోయింది, తన కుటుంబంలో బిడ్డలు చనిపోయారు, తన భార్య దూరం అయిపోయింది, భార్య చనిపోమని చెప్తుంది. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడిచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయానని యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. చూసారా, అది ఫెయిత్ అంటే. ఇవాళ అబ్రహాంకు ఉన్నటువంటి విశ్వాసం మనకుందా? ఇవాళ యోబుకు ఉన్నటువంటి విశ్వాసం మనకుందా? మనకున్న శ్రమల్లో, ఇబ్బందుల్లో ఆయన మీద నమ్మకాన్ని పెట్టుకున్నావా? నా దేవుడు నమ్మదగిన దేవుడు, తప్పక నాకు సమస్తమును నేను కోల్పోయి ఇవ్వగలడు. తిరిగి ఇచ్చేసాడు. మళ్ళీ నలభై రెండు అధ్యాయం పదో వచనంలో మనం యోబు గ్రంథంలో చూస్తాం, అతనికి మళ్ళా రెండంతులు అధికముగా దేవుడు అతనికి దయచేశాడు. అది విశ్వాసం. ఇక మూడోది మనం విన్నాం, విశ్వాసం కలిగినటువంటి వారు ఒబీడియన్స్ కలిగి నడవడం మాత్రమే కాదు, ఓపిక కలిగి నడవడం మాత్రమే కాదు, క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. కనుక తప్పక నాలో విశ్వాసం ఉంది అని అంటే మీలో క్రియలు తప్పక కనపడతాయి. సో క్రియలు లేకుండా మనం విశ్వాసం ఉంది అని చెప్తే ఆ విశ్వాసం డెడ్, మృతం. సో తప్పక యాక్షన్ చూపించాలి. ఏమిటి యాక్షన్? ప్రభువు చెప్పింది మన క్రియల్లో చూపించాలి.
చూసారా? అబ్రహామును బయలుదేరి వెళ్ళమన్నాడు, వినడమే కాదు వెళ్ళాడు, అది క్రియ. చూసారా? నోవాకు దేవుడు చెప్పాడు వాడ కట్టమన్నాడు, క్రియ చేశాడు, వాడ కట్టాడు. ఆ వాడ కట్టడంలో ఆయన విధేయతను చూపించాడు, యాక్షన్ చూపించాడు. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. ఈరోజు దేవుని బిడ్డలైనటువంటి మనం ఈరోజు మనం నేర్చుకోవాల్సింది విశ్వాసం నడకలో ఏమి నమ్మాలి మీరు? మొదటిది, you have to trust God. దేవుణ్ణి నమ్మాలి, తండ్రి అయిన దేవుణ్ణి నమ్మాలి. ఆయన సృష్టికర్త, ఆయన ఉన్నాడు. Is the creator of heaven and creator of earth, creator is loving me. ఆయన నన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు. Is a holy God, sovereign God. తండ్రి అయిన దేవుణ్ణి నమ్మాలి, కుమారుడైన దేవుణ్ణి నమ్మాలి. మనకి ముగ్గురు దేవుళ్ళ కాదు, ఒకటే దేవుడు, కానీ మూడు వ్యక్తిత్వాల్లో ఉన్నటువంటి వన్ గాడ్. సో కుమారుడైనటువంటి దేవుణ్ణి కూడా నువ్వు నమ్మాలా. అంటే దాని అర్థం ఆ నీ విశ్వాసాన్ని ప్రభు అయిన యేసు క్రీస్తు మీద. ఆయన రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. ఆయన నా కొరకు, నా పాపము కొరకు ఆయన చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, మరణించి తిరిగి లేచాడు. అలా నమ్మడం బట్టి నువ్వు నేను రక్షించబడతావు. ఆయన మరణం, ఆయన పునరుద్ధానం నమ్మడం బట్టి నా కొరకే యేసు ప్రభు చనిపోయారు. సో యేసు ప్రభుని నమ్మాలా. That brings you salvation and eternal life. ఇక పరిశుద్ధాత్ముడిని నమ్మాలను. పరిశుద్ధాత్ముడు మన కొరకు ఇవ్వబడ్డాడు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో పదహారు పదిహేడు వచనం చదువుతాను. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించాడు. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు, గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయన్ని ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. సో నువ్వేం నమ్మాలా? పరిశుద్ధాత్ముడు నాతో ఉన్నాడు. He lives within the our people. మన యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వారు హృదయాల్లో ఆయన ఉన్నాడు. He lives within us, He lives in us, He guides you. ఆయన మనల్ని నడిపిస్తాడు. He strengthens you. ఆయన మనల్ని బలపరుస్తాడు. He empowers you. చూసారా? విశ్వాసం నీలో ఉంటే తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నీతోనే ఉన్నాడు, నడిపిస్తాడు. ఆత్మ ఫలము నీలో కనపడుతుంది. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం నీలో కనపడుతుంది మెల్లిమెల్లిగా. సో దేవుడు నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. You have to believe in the Holy Spirit.
అంత మాత్రమే కాదు, you have to believe in the Holy Bible. పరిశుద్ధమైన దేవుని గ్రంథాన్ని నువ్వు నమ్మాలి. ఇది ఇన్స్పిర ఇన్స్పైర్ వర్డ్ ఆఫ్ గాడ్. దేవుడు నోట్లో నుంచి ఆయన ఊపిరి అని నువ్వు నమ్మాలి. ఆయన మాట. ఇది ఎవరో రాసిన పుస్తకం అందుకే నేను నమ్మవలసిన అవసరం లేదు కాదు. దేవుడు రాయించినటువంటి పుస్తకం. It is God's word. ఇది దేవుని వాక్యం. నువ్వు నమ్ముతున్నావా? ఏమి నమ్మాలి? నమ్ముతున్నానంటే what you have to believe? You to believe in the God the Father, you believe in the God the Son, you to believe in the God the Holy Spirit, you to believe in the Holy Bible. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని నువ్వు నమ్మాలి. తిమోతికి రాసినటువంటి పత్రికలో మనం చదువుతాం, రెండో తిమోతి మూడో అధ్యాయం పదహారు వచనం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఏమర్థమైంది మనకి ఇందులో? దైవజనుడంట సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగినటువంటి లేఖనం. చూసారా, దైవావేశం అంటే దేవుని బ్రత్, దేవుని నుండి వచ్చినటువంటి వాక్యం. That is what you have to believe. So నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నిజంగా విశ్వాసం అయితే ఈ మూడు మొదట మనం చూసాం. ఒబీడియంట్గా ఉంటావు, ఓపిక కలిగి ఉంటావు, యాక్షన్ చేస్తావు, అంటే పని చేస్తావు, విశ్వాసానికి తగ్గ పని చేస్తావు. మరి ఏమి నమ్మాలో చెబుతున్నాను. పరిశుద్ధాత్ముని నమ్మాలి, తండ్రి అయిన దేవుడి, కుమారుడైన దేవుడు, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం, హోలీ స్క్రిప్చర్స్ అని, అది దేవుడు ఊపిరని, ఇన్స్పైర్డ్ వర్డ్ ఆఫ్ గాడ్ అని, కనుక తప్పక మనల్ని సత్యంలో నడిపించేది సత్యం అని, గైడ్ చేస్తుందని, కనుక అది తప్పక మన జీవితంలో ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఏ విధంగా మనం ఉండకూడదో మనకి నేర్పించేది దేవుని వాక్యం. సో అందుకే మనం నమ్మకంతో ఆ వాక్యాన్ని చదవాలి. అంత మాత్రమే కాదు, you have to believe the salvation. రక్షణని నమ్మాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి రక్షణ ఉచితంగా ఇచ్చాడు ఆయన కృప ద్వారా. బైబిల్ గ్రంథం చదివితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ అద్భుతమైన మాట మనం చూస్తాం. రక్షణ గురించినటువంటి మాట ఏమని చదువుతాం? మీరు విశ్వాసం ద్వారానే కృప చేత చూసారా రక్షించబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగినది కాదు, కనుక ఎవ్వడను అతిశయపడ వీలు లేదు. సో మనం రక్షించబడ్డ విశ్వాసం వల్లనే అని నువ్వు నమ్మాలి. విశ్వసించడం వల్ల నువ్వు రక్షించబడ్డావు. కేవలము ఆ విశ్వాసం ఉంచడం బట్టి ఆయన కృప చేత మనం రక్షించబడ్డాం. So believer understands the salvation is a gift from God. దేవుని కృపను బట్టి, నీ ఘనత ఏమి లేదు, నీ గొప్పతనం ఏమి లేదు, నువ్వు చేసిన పని ఏమి లేదు. దేవుడు ఉచితంగా నీకు ఇచ్చిన బహుమానం, వరం, గిఫ్ట్, అది రిసీవ్ చేసుకున్నావు అని నువ్వు నమ్మాలి. నాకు రక్షణ దేవుడు ఇచ్చాడు, కేవలం నేను విశ్వసించడం బట్టి, దేవుడిని నమ్మడం బట్టి, బై బిలీవింగ్. చూసారా, నేను నేను ఎలాగ రక్షణ పొందాను? యేసు క్రీస్తు ఆయన కృప చేత నేను నమ్మకం ఉంచడం బట్టి నేను రక్షించబడ్డాను. ఇది నా పనిని బట్టి కాదు, అది నువ్వు నమ్మాలి. అంత మాత్రమే కాదు, ఈరోజు నువ్వు నమ్మవలసింది దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు నమ్మాలి. ఇవాళ నీ కొరకు దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు, నమ్ముతున్నావా? Are you trusting in God's promises? The God's promises for hope, provision, guidance and eternal life. చూసారా, మనం నమ్ముతున్నావా? సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది దేవుణ్ణి ప్రేమించేవారు. మనం నమ్ముతున్నావా? మరి అది నాకు ఇలా జరిగిందేంటి, నువ్వు బాధపడుతున్నావా? రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే, దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. So you have to believe that God's promises for everything good. నాకు మంచే జరుగుతుంది, మేలు కలగడానికి. నువ్వు నమ్మాల దేవుని వాక్యాన్ని. ఆయన మనకి కీడు తలపెట్టే దేవుడు కాదు. ఇర్మియా గ్రంథంలో కూడా మనం చదివితే ఇరవై తొమ్మిదో అధ్యాయంలో, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పదకొండవ వచనం మనం చూసినట్లయితే అక్కడ రాయబడిన మాట మనం గమనిస్తాం. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకర్తమైన ఆ సమాధాన కరమైన ఉద్దేశములే గాని హానికరములైనవి కాదు. ఇది యెహోవా. You have to believe God's promises. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి మీరు బిలీవ్, బిలీవ్, విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంచేవాడు విధేయత కలిగి నడుస్తాడు, ఒబీడియన్స్ కలిగి. విశ్వాసం నీలో ఉందంటే ఓపిక కలిగి నడుస్తాడు, కంగారు పడు. విశ్వాసం నీలో ఉందనంటే మన జీవితంలో పని చేస్తాం, తప్పక నమ్మకంతో ఆయన కొరకు పని చేస్తాం, ఆయన పనిలో వాడబడతాం, ఆయన పని కొరకు నమ్మకంగా జీవిస్తాం. అయితే విశ్వాసం ఉన్నవాడు ఏ విషయాల్లో విశ్వసించాలా, ఏ విషయాల్లో మనం నమ్మకం ఉంచాలా? దేవుడు తండ్రి అయిన దేవుడు, ఆయన సృష్టికర్త అని, ఆయనే సమస్తానికి మూల మూలమని నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. యేసు ప్రభు నీ కొరకు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడని, నీ కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడని నువ్వు నమ్మాలి. ఆయన తిరిగి మూడో రోజు లేచాడని నమ్మాలి. ఆ నమ్మకం ద్వారా నాకు రక్షణ కలిగింది అని నువ్వు నమ్మాలి. అలాగే పరిశుద్ధాత్ముడు నాకు ఇవ్వబడ్డాడు, ఆయన నా కొరకు ఇవ్వబడిన గిఫ్ట్ అయినా అంత మాత్రమే కాదు, ఆయన నాతో పాటు నివసించడానికి, who lives in me, ఆయన నాతో పాటు ఉండడానికి ఇవ్వబడ్డాడు అని నమ్మాలి. సో నాతో పాటు నా నాలో ఉన్నాడు ఆయన, నాతో ఉంటాడు ఆయన. లోకానికి అర్థం కాదు, కానీ మనకు అర్థం, because Holy Spirit is in within us. ఆయనే మనల్ని ప్రేమలో, సంతోషంలో, సమాధానం, దీర్ఘశాంత, దయాలతో, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహంలో ఇలాంటి మంచి గుణగణాలు, క్యారెక్టర్ ఆఫ్ గాడ్ మనలో అగపడేలాగా ఆయన మనకి సహాయం చేస్తాడు.
అంత మాత్రమే కాదు, you have to believe in the Holy Bible. If you don't believe in the Holy Bible, ఇంకా నువ్వు వాక్యం చదవడం ఎందుకు? ఈ విషయాలు నీకేమర్థమైతాయి? Believing in the Holy Bible makes you to trust in the word. So దేవుని వాక్యం మీద నమ్మకం చూసారా? నమ్మ నమ్ము, ఆ వాక్యం నమ్మదగినదని, ఇది ఇన్స్పైర్డ్ వర్డ్ ఆఫ్ గాడ్ అని, దేవుడు నోట్లో నుంచి వచ్చిన ఊపిరి అని, ఆయన మాట అని, ఆయన పలికిన మాటలు మనం చదువుకుంటున్నాం. కనుక తప్పక మనం సత్యంలో మనల్ని నడిపించి దేవుడు విషయాలు ఎలా నడవాలో మనల్ని గైడ్ చేసేది దేవుడు వాక్యం. మీరు నమ్మవలసింది, ఆయన మనకి రక్షణ అనుగ్రహించాడు. కృపచేతనే మనం రక్షించబడ్డాం. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుడు వరము, gift. Just by trusting God you got that salvation అని నమ్మాలి. ఈ విధంగా అంత మాత్రమే కాదు, చివరిది మనం చదివాం, you have to believe in the promises of God. దేవుని వాగ్దానాలు నమ్మాలి, ఆయన వాగ్దానాలను విశ్వసించాలి. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, బట్ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. Is a faithful God, he will fulfil the promise. దేవుడు తప్పక మీ జీవితంలో మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాడని నమ్మండి. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ప్రభా మీకైనా వందనాలు, స్తోత్రాలు. మీరు ప్రభా మమ్మల్ని విశ్వాసంలో నడవమని, విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమో, ఒక విశ్వాసి నడిచే విధానంలో విధేయత, ఓపిక అంత మాత్రమే కాదు, అతను చేసే పనులు ఆ విశ్వాసం ద్వారానే ఆ పనులు చేస్తాడు. అంత మాత్రమే కాదు, విశ్వాసం దేని మీద, ఎవరి మీద ఉంచా? నిజంగా తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన సృష్టికర్త, కుమారుడైన దేవుడు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, ప్రాణం పెట్టాడు, ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన విశ్వసించడం బట్టి ఆయన నా కొరకు సహాయం చేయి. పరిశుద్ధాత్ముడు నాకు ఇవ్వబడ్డాడు, ఆయన దేవుడు నాలో ఉన్నాడు, నాతో నివసిస్తున్నాడు, నన్ను నడిపించేవాడు ఆయన అని నమ్మకం. అంత మాత్రమే కాదు, మా నమ్మకం మీరు ఇచ్చిన రక్షణ బట్టి. కేవలం ఇది మీ కృప ద్వారానే, మీ బహుమానం, మీ వరం ఇది మీరు మాకు ఇచ్చారు కేవలం విశ్వసించడం బట్టి అని నేను నమ్ముతున్నాను. మీ బిడ్డలు కూడా వాగ్దానాలు నమ్మి, మీ బైబిల్ గ్రంథాన్ని నమ్మి, ఈ దేవుని వాక్యం ఇది, దేవుని మాటలు, ఎవరో నరు నరులు రాసిన పుస్తకం కాదు ఇది అని నమ్మే వాళ్ళంగా సిద్ధపరచారు. ఆ వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయండి. అంత మాత్రమే కాదు, మా జీవితంలో మీరు ఇచ్చిన వాగ్దానాల్ని మేము నమ్మి విశ్వాసంతో ప్రయాణం చేసి, కొన్నిసార్లు ఆలస్యం అవ్వండొచ్చు, కానీ మీరు వాగ్దానాలు ఇచ్చే దేవుడు నెరవేర్చేది కనుక మా జీవితంలో ఇచ్చే వాగ్దానాల ప్రకారం గొప్ప కార్యాలు చేసేది, సమస్తము సమకూడి అని ప్రేమించేవారు మేలు కలుగుటకే చేసేది. మీ బిడ్డలు ఈ లైవ్ని వీక్షిస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రతిరోజు ఈ విధంగా లైవ్లో మీ బిడ్డలు ఎవరెవరైతే నమ్మకంగా వస్తున్నారో అదే బిడ్డల్ని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి తోడై ఉండి కృప చూపించి సహాయం చేయమని యేసయ్య ఘనమైన నామములో మిక్కిలి వినంత బ్రతిమలాడి స్తుతించి ప్రార్థించి అడిగి నేను ఎంత వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
So God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, రేపు మళ్ళా ఇదే సమయానికి మనం లైవ్లో కలుసుకుందాం. అయితే మర్చిపోకండి, ఈ రాత్రికి రేపు రాత్రికి కూడా ఇంకా ప్రార్థన పండగలు కంటిన్యూ అవుతున్నాయి. నిన్న రాత్రి అద్భుతమైన సభ ఏడు గంటల నుంచి పది గంటల వరకు. ఈ రోజు రాత్రి కూడా ఏడు గంటలకి ఇంకో కొద్ది నిమిషాల్లో ఆ ప్రత్యేకమైనటువంటి ప్రార్థన కూడికలు ప్రారంభించబడతాయి ఎస్ఎస్సి మినిస్ట్రీస్ లక్ష్మీనగర్లో. తప్పక మీరు మీ కుటుంబ సమేతంగా రండి. ఒకవేళ మీరు దూర ప్రాంతంలో ఉంటే తప్పక ఏడు గంటలకి లైవ్ని కూడా వీక్షించండి. God bless you. దేవుడు మిమ్మల్ని నిండుగా సమృద్ధిగా నిండారుగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.